హటకేశ్వరం శ్రీశైలానికి వెళ్లే దారిలో ఎడమవైపున హటకేశ్వరం, దానికి ఎదురుగా కుడివైపున పాలధార పంచధార తీర్థాలు ఉన్నాయి. హటకేశ్వరం పూర్వం ఈ ప్రాంతంలో త్రిపురాసురుడు అనే రాక్షసుడు ఉండేవారు. ఈ రాక్షసుని చంపడానికి బంగారు కొండ అయిన మేరు పర్వతాన్ని పరమశివుడు ధనుస్సుగా చేసి త్రిపురాసురుడిని సంహరించి ఇదే ప్రాంతంలో బంగారు లింగ రూపంలో కొలువు తీరాడు. అందుకే ఈ ప్రాంతాన్ని హటకేశ్వరం అని అంటారు. ఇక్కడ ఇంకో కథ కూడా చెప్పబడుతుంది. ఈ హటకేశ్వరాన్నే అటికేశ్వరం, హటకేశ్వరం అని కూడా అంటారు. దీనికి కారణం మహాభక్తుడైన కుమ్మరి కేశప్ప. ఈయన శ్రీశైల దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతులు ఏర్పాటు చేసి
అప్పుడే అయిపోలేదు. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది.